ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ మహిళా రైతు ఇద్దరు కలిసి వచ్చిండ్రు. ఇద్దరు భార్యాభర్తలా? ఎన్ని వన్లు వేసేట ఇవి? రెండు వన్ల కోడలు. ఎంత ఉంటుంది రేటు ఇవి? ఎంతమ్మా? 2 లక్షలు రెండింటికి. రెండు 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 వన్లు ఉన్నాయి. యా ఊరు అటురే? అలిగుండు. మండలం ఏది? ఎల్దుర్తి మండల్. జిల్లా ఏది? నంద్యాలనా కర్నూలా? కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు, డోన్ తాలూకా. ఏం పేరు నీ పేరు? పెద్దగోపాల్. బాగోతాయా పని? ఇట్లా సగం సగం నేర్చినా, మామూలుగా నేర్చినా? చేనులు అంటే పత్తి చేనులనా? పత్తి చేనుల గుంటకలు పోయినాయి. ఎవరన్నా వచ్చి అడిగిపోతుండ్రా మళ్ళా? ఎంత అడిగినారు? ఎంత అడిగినారమ్మా? 2 లక్షలు అడిగినారు. ఉన్నమాట చెప్పండి. 1.30 అడిగినారు. మీరు ఎంత అంటున్నారు మళ్ళీ లాస్ట్ ఫైనల్?
ఈడ కాదు, అక్కడ మా ఊరు.
ఫైనల్ ఎంత అన్నారు మీరు?
1,80,000.
1,50,000కి అయితే ఇస్తారు. 50, 80?
1,80,000.
1,80,000 అయితే ఇస్తారు. నెంబర్ చెప్పండి ఒకసారి మీది, ఎవరి దాన్ని ఉంటే.
నీకేమన్నా ఆడుకోగా.
నెంబర్ చెప్పు నీది.
అప్పుడు చెప్పినా నీ అవసరం చెప్పేసినాం.
ఉన్నాడా మీ బాబు? ఉన్నాడుగా, మళ్ళీ కొడుకున్నాడు కదా. చెప్పు. 2 9 2 6 14 7 7 02. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. హైట్ ఎంత ఉంటాయి ఇవి? హైట్ అయితే సైజులు బాగానే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోండి మళ్ళీ.